అందరికీ నమస్తే, నేను మీ నాగమణి. ఈరోజు ఇక్కడ సోమందేపల్లి మండలంలో హుసేన్పురం అనే ఒక గ్రామానికి వచ్చినాము. ఇక్కడ రామాంజనేయులు అని ఒక రైతుని మీకు పరిచయం చేశాను. ఆయన రైతు మాత్రమే కాదు, ఆయన కుండలు చేసే కుమ్మరి కూడా, ఆయన కులవృత్తి కూడా అదే. వాళ్ళ తాతల కాలం నుంచి కూడా వాళ్ళు కుండలు చేస్తున్నారంట. సో ఆయన్ని మీకు ఈ రోజు పరిచయం చేస్తాను. ఆయన పని ఏమి, రెగ్యులర్ గా ఏమేమి చేస్తాడు, కుండలు ఏ టైంలో చేస్తారు, ఏ సీజన్ లో చేస్తారు, పంట కూడా పెట్టుకునే రైతు ఆయన పంట కూడా ఎలా పండిస్తాడు, ఆయన వర్మీ కంపోస్ట్ ద్వారా కూడా పంట పండించుకుంటున్నాడు. సో ఈ విధంగా ఆయన జీవనోపాధి జరుగుతుంది.
ఫోన్ వస్తుంది.
మీ పేరు?
నా పేరు కె రామాంజనేయ. మా తాతల ముత్తాతల కాలం నుండి మా వృత్తి ఇది మేడం.
కుండలు చేసేది.
కుండలు చేస్తాం, ఎండాకాలం అంతా కుండలు చేస్తాం, వర్షాకాలం చేస్తాము, సేద్యం ఉంటుంది మేడం మాకు.
ఓహో, రెండు పనులు అన్నమాట. అంటే వ్యవసాయము చేస్తారు, కుండలు చేస్తారు.
కుండలు చేస్తాం మేడం.
సో ఇవి ఎక్కడ అమ్ముకొస్తారు మీరు కుండలు చేస్తే?
మాకు ఇక్కడ పల్లెల్లోన, సోమందేపల్లి సంతలోన
సో బండిలో పెట్టుకొని పోయి ఎద్దుల బండిలో అమ్ముకొని వస్తారు.
ఎద్దుల బండ్లు అమ్ముతాం. ఎద్దుల బండి ఉంది మేడం మాకు. ఎద్దుల బండి ఉంది కాబట్టి రైతు పని చేస్తాము, ఈ పని చేస్తాం మేడం.
ఈ పని చేస్తారు. సో వర్షాకాలం అయితే సేద్యం అవి చూసుకుంటారు, ఎండలకాలం అయితే కుండలు చేస్తారు.
ఎండాకాలం అయితే కుండలు చేస్తాం
సో ఇప్పుడు మీరు కుండలు చేసేది మేము చూడొచ్చా?
మేడం. చూడండి మేడం, చేస్తాను ఇప్పుడు రెడీ చేస్తాను చూడండి మేడం.
చెయ్యి. ఇప్పుడు చూడండి, ఆయన స్టార్టింగ్ నుంచి పెట్టినాడు, ఎట్లా సార్ మీద మొన్న పెట్టినాడు, ఎట్లా కుండ చేస్తా అన్నాడు.
మనం ఒక కుండ కొనాలంటే ఎంతో బేరం చేస్తాము. అది ఎంత పడుతుంది, చెప్పే 50 రూపాయలు 10 రూపాయలు తగ్గియండి, ఎన్ని చేస్తాము. కానీ ఆయన కష్టం ఇక్కడ మనకు కనపడుతుంది. ఎక్కడో పోవాలా, మన్ను బంకమట్టి తెచ్చుకోవాలా, తర్వాత దాన్ని కుప్పేసుకోవాలా, దాన్ని రాత్రి తొక్కు పెట్టుకోవాలా, సో పొద్దున్నే మరి కుండలు చేసుకోవాలా, దాన్ని మళ్ళీ ఆరబెట్టుకోవాలా, ఒక 2-3 రోజుల తర్వాత వాములో కాల్చాలా. ఆ వాము కూడా మీకు చూపిస్తాను, కుండలు కాల్చేవి కూడా. చూడండి ఎంత రిస్క్ ఉంటుందో ఈ కుండను మనం ఎంత రేటు మాట్లాడతాము. 5 రూపాయలు తగ్గియండి, 10 రూపాయలు తగ్గియండి, 20 రూపాయలు తగ్గియండి అంటుంటాము. ఇప్పుడు కుండ చేస్తావా నువ్వు, ఆ కడవ చేస్తావానా?
చిన్నదే చేస్తాం మేడం.
చిన్నదంటే కుండ, ఇట్లా కుండనా? ఆ కడవ ఇట్లా కుండ, చిన్నది కుండ అంటే కూరలు చేసే కుండ.
అట్లా కాడ కాదు మేడం, చిన్న చారకుండ చారకుండ
మీ కొడుకులు కూడా చేస్తారా ఈ వృత్తి? కుండ చేస్తారా?
చేస్తారు మేడం, మేము నేర్చుకుంటున్నారు.
అవునా? సో మీరు నేర్పిస్తున్నారు మీ కొడుకులకు కూడా.
అవును మేడం,
అంటే వాళ్ళు చదువుకున్నారా?
చదువుకున్నారు మేడం.
ఏం ఉద్యోగాలు చేస్తున్నారా ఇద్దరు?
జాబ్ ఏం చేయలేదు మేడం, వేరే మామూలుగా వేరే పనులు చేసుకుంటా ఉన్నారు. మా పని చేస్తాం మేడం.
మీ పని నేర్పిస్తారు, కానీ ఈ వృత్తి అయితే పోగొట్టుకోరు.
పోగొట్టుకేసి లేదు మేడం, చేయాలి.
ఎన్ని రోజులు ఆరాలి ఈ కుండ తీసి పెట్టిన తర్వాత?
ఇది మేము వారం 10 రోజులు చేసేది ఉంటుంది మేడం. వారం 10 రోజులు కావాలి చేయాలంటే. ఒక ఆమె కాల్చే కావాలంటే ఒక 10 రోజులు అవుతుంది మేడం.
చూడండి వాళ్ళ చేతుల్లో ఎంత స్కిల్ ఉందో, వాళ్ళ చేతులను బట్టి ఆ కుండ ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారం తయారవుతుంది. మనం కుండలు చూస్తా ఉంటాం, కూజాలు గాని, కుండలు గాని, కడవలు గాని. డబ్బులు పిల్లలకు దాబెట్టే ఉండీలతో సహా కుమ్మరోళ్ళ చేతిలోనే ఆ స్కిల్ ఉంది.
అది కూడా చేస్తాం మేడం. ఇప్పుడే కాల్సిన చేస్తాం మేడం.
అవునా? అది ఒకటి చేస్తారా? దీని మీదేనా?
చేస్తాం మేడం, దీని చేస్తాం మేడం.
ఓకే, ఒక కుండ అయిన తర్వాత అదొకటి చూపియండి. అది కటింగా?
అవును మేడం. ఇప్పుడు చూడండి.
మళ్ళీ దాన్ని అడుగుని హోల్ ఉంటుంది కదా, దాన్ని ఎట్లా చేస్తారు?
అది అది రెడీ చేయాలి మేడం. మళ్ళీ చెక్క చేసుకొని అది ఫుల్ చేసి ఫినిషింగ్ చేసుకోవాలి మేడం.
ఓ, దాన్ని కొట్టేసి మళ్ళీ దాన్ని ఫుల్ చేస్తారనమాట. అది ఈ రోజా రేపా?
ఈ రోజే చేయాలి మేడం, రేపు చేస్తే ఉండదు మేడం.
అంటే రోజు ఆరల్లా.
కారంలో కారిన తర్వాత చేతి చేసి పెడతాను కదమ్మా, ఆరినట్లల్లో మళ్ళీ పొగలంతా పని ఉంటుంది మేడం. అది పొద్దున్నే
దాంట్లో మళ్ళీ ట్యాపీతో, ట్యాపీ ఏమంటారు కదా దాన్ని ఏమంటారు?
చెక్క అంటారు మేడం, అది సలప అంటాం మేము.
సల్ప్ అంటారు.
రాయి సలప కూడా ఉంది, అది కూడా చూపిస్తాను,
అంటే రాయి లోపల పెట్టుకొని దాన్ని ఇట్లా కొడతారు.
అది కూడా ఇప్పుడు ఉంది ఇంటి దగ్గర.
అది కొంచెం ఒక అర్ధగంట ఆరినాక చూపియండి.
ఓకే మేడం, ముందే చేస్తాను చూడండి మేడం.
ఇప్పుడు అది ఒకటి వేరే రకం చూడండి. ఇప్పుడు డబ్బులు అయితే ఉండి ఆయన తయారు చేస్తా అన్నాడు. సో మీరు ఇప్పుడు పెట్టిండే మట్టి 3-4 కుండలకి అవుతుంది అనమాట. అది
అవుతుంది మేడం. చిన్నవైతే 5-6 అవుతుంది మేడం.
5-6 అవుతుంది. ఆకారం అనేది మీరు చేతులతోనే మార్చేస్తారు.
అవును మేడం. ఎట్లా అంటే అట్లా పట్టుకుంటే కుండ రెడీ కాదు మేడం, దానికి సూచ్యం ఉంటేనే కుండ.
కొత్తగా చేసేవాళ్ళంటే సారి కాలుకి తగులుతుంది, చాలా కష్టమే కదా రమతి.
అవును మేడం.
చూడండి, ఆయన దాన్ని అంతా మొత్తం పూర్తి చేసేసినాడు అనమాట. దాన్ని ఇప్పుడు దాంతో డిజైన్ పెడతారు కదా,
అవును మేడం,
నేను పెట్టొచ్చా అట్లా డిజైన్?
పెట్టండి మేడం. ఏంటి మేడం, మీరు ఊరికి పట్టుకోండి మేడం, మీరు అదే చెప్తుంది అంతే, ఊరికి పట్టుకోండి, ఇట్లా పట్టిగా పట్టుకోండి మేడం, అట్లా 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 పెట్టుకోండి మేడం.
అంతేనా?
ఇది ఇది సార్ మేడం, ఈడ ఇది ఏం ఇదే మేడం, దాన్ని ఇట్లా మేడం, ఇట్లా అట్లా అట్లా మేడం, అట్లా మేడం.
అవునా? ఇట్లా ఏమైనా చూడండి, మీ స్కిల్ కి నా స్కిల్ కి చాలా తేడా.
అయ్యో మేడం, అది చెప్పలేదు మేడం, అది
కరెక్ట్.
అట్లా వేస్తుంది మేడం, రాదు.
దాన్ని మళ్ళీ ఒకటి అట్లా నేను అనొచ్చా? నువ్వు కొంచెం పైకి లేపని చూస్తాను.
చేయొచ్చు మేడం.
సో ఇది కొంచెం డబ్బు వస్తుంది కుండ కొంచెం మీరు ఇదంతా చేసే తలకే
అది క్యాప్ ఇది కూడా సలపన చేసుకుంటే ఇంకా సలపన వస్తుంది మేడం. దాన్ని రెడీ అయ్యేటప్పుడు సలపన వస్తుంది.
తలుపు అవుతుంది. తర్వాత ఈడ మీరు ఇట్లా పోతుంది.
పైన ఇది పాత వేయాలి మేడం.
ఇది పూలు డబ్బులు ఉండి అనమాట.
డబ్బులే.
ఇప్పుడు ఇంకా దాంట్లో ఏమేమి చేయొచ్చు మీరు దాన్ని ఇంకా?
ఇంకా ఇంకా వస్తాయి మేడం, వస్తాయి.
చాలా టైట్ ఉంటుంది కదా రామంజీ అది.
అవును మేడం, అట్లా అట్లేదు మేడం.
మీరు ఇది పట్టుకోవాలా రామంజీ?
లేదు, ఏం కాదు మేడం, పట్టుకోండి. ఏం మేడం, టైట్ పట్టుకోదండి మేడం. ఉందిలే మేడం,
రావట్లేదు. Yes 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 yes.
చాలా టైట్ పట్టుకోకూడదు మేడం. టైట్ పట్టుకోవాలంటే కొండ రాదు.
కరెక్ట్.
నేను
చూడండి, నాకు పట్టుకోవడానికి కూడా రాలేదు. ఆయన ఎంత నిమిషంలో చేసేసినాడు. ఓ ఇట్లా ఓకే.
వేస్తారు కదా ఊరికే ఊరికే అట్లా అట్లే మీరు ఊరికే వేయాలంటే బిర్రు పట్టుకోదండి.
Yes yes
అట్లా అంతే మేడం.
good. Thanks Ramanji. First time నేను సార్లోకి చేయి పెట్టినా, నాకు తెలియదు అసలు ఈ మట్టి ఇంత కష్టం ఉంది చూడండి.
చాలా కష్టం చెప్తా మేడం, అది మా పని చేయాలంటే చాలా కష్టం మేడం. మేడం
ఫ్రిడ్జ్లో నీళ్ళ కంటే ఇవి తాగితే ఆరోగ్యం బాగుంటుంది కదా. ఇంకోసారి ఎంతైనా చెప్పిన రేటు ఆ కుండ ఇంటికి తీసుకొని మొత్తం తీసుకొని ఎండాకాలం నీళ్ళు పెట్టాలనుకున్నాను. ఇంకా కుండల్లో మాత్రం బేరం చేయను. రోజుకి ఎన్ని కుండలు చేస్తారు రామంజీ మీరు?
ఏ ఎక్కువ చేయగల మేడం, 10-12 రేట్ మేడం ఒక్క మనిషి.
ఒక మనిషి
పెద్దవి నీళ్ళు తాగుతామంటే అవి 10-12 చేస్తాం మేడం రోజుకి.
అంతే రోజుకైతే.
ఒకరన్నా కొట్టాల బాగా.
ఒకలంతా పని మేడం.
అంటే ఇది 3 రోజుల పని, ముందు రోజు అంతా మన్నే ఇలా రెడీ పెట్టుకోవాలి నానే.
లేదు.
సాయంత్రము నానబోస్తాం మేడం. సాయంత్రం నానబోసేసి పొద్దున్నే అంత కలుపుకుంటాం.
తర్వాత పొద్దున్న మరి ఇట్లా తొక్కొని ఉంట చేసుకొని వచ్చి సార్ మీదకి పెట్టుకోవాలి మీరు.
వేయాలి మేడం.
సో మళ్ళీ ఇది 2 రోజులు ఆరాల, 2-3 రోజులు.
ఇది అంటే చేస్తూ ఉంటాం కాబట్టి అట్లే ఆడుతూ ఉంటాం మేడం.
ఎన్ని రోజుల తర్వాత కాలుస్తారు మీరు కుండని?
అయిపోయింది మేడం, ఒక వారం పైన అయింది మేడం.
వారం పైన. సో అంతవరకు వారం తర్వాత ఎన్ని కుండలు అయితే అవన్నీ వాములో పెట్టుకొని కాలుస్తారు. వాము మీకు దగ్గరే ఉందా కుండలు కాల్చే? అది కొంచెం చూపిస్తారా?
అవును మేడం.
అంటే కాల్చేది కాదు, ఒక వాము చూపియండి.
లేదు మేడం, ముందు మేడం ఈడ ఉంది మేడం,
సో మీకు ఇన్ని రోజులు కష్టపడితే కుండ వచ్చేది ఇంత కష్టం కదా. స్టీల్వి సిల్వర్ వన్న అయితే ఏదో ఫ్యాక్టరీలో తయారైపోతాయి, కానీ ఇది అలా కాదా?
లేదు మేడం, ఇది పోయేవి కూడా ఉంటాయి మేడం.
ఆ దీంట్లో ఓడిపోయేవెన్నో పగిలిపోయేవెన్నో.
పోయేవి కూడా ఇప్పుడు కాఫీ తీసుకోరు, మేము ఇంత కష్టపడి కూడా కాస్తామంటే తీసుకోరు.
మరి అవునులేండి. మరి కొంతమంది నేను చూసినాను మా చిన్నప్పుడు కూడా, ఆ కుండల్లోకి నీళ్ళేసి ఇక్కడే చూసిపోతారు కదా, కారుతుందా లేకపోతే.
అవును మేడం, ఫస్ట్ ఇదే చెక్ చేసుకుని ఎత్తిపోతారు మేడం. మీరు కాస్తా ఉండే అనుకో తీసుకోరు, నష్టమే, అది వేస్ట్, ఏం చేయకుండదు.
అది మీకు నష్టమే.
మేము ఇంత కష్టపడి కూడా ఏం చేయకుండదు.
సో అప్పుడు బాధ అనిపిస్తుంది ఎవరైనా పేరు మారితే, చూసే మట్టి కుండ
వాళ్ళు ఏ కుంట్లో మొన్నే కదా మీకు ఏమి అంటారు మేడం.
అనుకుంటారు.
కానీ
కానీ ఈ చేయి కష్టం ఎంత అనేది మాకు చూస్తే తప్ప అర్థం కాలేదు.
అదే మనిషికి బలము లేకోకుండా కూడా పని చేయగల మేడం. ఇది
అవును కదా, ఇది తిప్పాలా సారి తిప్పుకోవాలా?
ఇది సూక్ష్మం ఉండాలా, బలము ఉండాలి మేడం.
కానీ టెక్నిక్ చాలా చేతుల్లోనే ఉంది ఇది.
ఇప్పుడు చేయండి మేడం. ఇది ఏమి లే మేడం, మీరు ఇప్పుడు నేను చెప్తాను చూడండి, ఊరికే మీరు సపోర్ట్ ఊరికే ఇట్లా పట్టుకుంటే చాలు, అదే వచ్చేస్తుంది.
అంతే.
చేయండి మేడం, ఏం కాదు.
ఏ ఓకే చూడండి, కుండ తీయడానికి కూడా నాకు కొంచెం భయం వేసింది, ఎందుకంటే ఆ సారి తగులుతుందేమో చక్రము అని. కానీ వాళ్ళు ఎంత టెక్నిక్ తో తయారు చేస్తారో చూడండి. చేసిన కుండలని అది ఫుల్ఫిల్ చేస్తాడనమాట. కింద మనము సారి మీద తీసిన కుండలని కింద హోల్ ఉంటుంది, ఆయన ఇప్పుడు దాన్ని కొట్టుకుంటూ దాన్ని కవర్ చేసేస్తాడు. చూడండి, ఆ మట్టి అంతా పైనుంచి వచ్చి కింద కవర్ చేసుకొని కుండ పల్చాగయి కిందంతా చూడండి, ఇది ఉండి ఇక్కడ చేసిండేదే. ఇప్పుడు ఇది కూడా ఫుల్ అయిపోయింది. తర్వాత ఇది కూడా వాళ్ళు కవర్ చేస్తున్నారు. ఇది కొట్టేది ఏది రాయి చూడండి, ఇది లోపల పెట్టుకుంటారు కుండలోన, పైన వచ్చేసి అది యొక్క చూడండి, ఇది లోపల పెట్టేసుకొని ఇట్లా ఎడమ చేత్తో పట్టుకొని ఇట్లా మధ్యలో కుండ ఉంటుంది, ఇట్లా కొడతా అంటారు అనమాట. సో ఈ రెండిట్లతోన మీ వీళ్ళు ఈ కుండను కవర్ చేసేస్తారు హోల్ని. చూడండి, ఈ విధంగా చేస్తున్నారు అనమాట. ఇది ఇప్పుడు తయారు చేసినది, ఇప్పుడు హోల్ అయిపోయింది అది. ఇది ఆ వామ్ కొంచెం చూస్తాము. మరి నువ్వు వర్మి కంపోస్ట్ పెట్టినానన్నావు కదా, దాన్ని కొంచెం చూపించు, ఏమేం పంటలు తీస్తావు అనేది. కాబట్టి కుమ్మరం కొంచెం దూరం.
ఇట్లా ఇట్లా వేస్తాం మేడం, ఇట్లా సపోర్ట్ వేసి దీనికి ఈడ ఒకటి వేయాలి మేడం. ఇది వేయకుండా వేసిన తర్వాతే నిలబడేది మేడం, లేకపోతే నిలబడదు.
సో కుండలు పేరించడం కూడా ఒక కళ ఇప్పుడు రామంజీ.
అవును మేడం,
ఏమంటే మీరు ఏం కొంచెం మిస్టేక్ అయినా మళ్ళీ అన్ని పొర్లుకుంటాయి.
నిలబడదు మేడం. కొంచెం డ్యామేజ్ వచ్చిందంటే ఇంకా మొత్తం అన్నీ వెళ్ళిపోతాయి మేడం. ఇంత చేసి కూడా వేస్ట్ అయిపోతుంది మేడం.
ఓహో, ఇప్పుడు దాంట్లో కూడా మీరు టెక్నిక్ తో పేరించాలన్నమాట.
టెక్నిక్ ఉండాలా.
చూడండి ఆయన ఎంత టెక్నిక్ తో పెట్టి తర్వాత కట్లు పైనంతా మన్నేసి మరి ఆ కట్లు పెట్టేసి ఇక్కడ కూడా 3 దావులు పెడతాడంట ఆయన. వెనక మంట పెట్టి నిదానంగా మధ్యలో నుంచి కాల్చుకుంటా రావాలంట. ఇది కుమ్రామ్ అంటే కుండ్లు కాల్చే వామ్. ఇది ఎన్ని కుండ్లు పడతాయి ఒకవేళ అందాజుగా అయ్యేది?
పడతాయి మేడం, 100-120 పడతాయి మేడం.
సో 100-120 కుండ్లు ఇందులో పడతాయంట. అది ఒక రోజు కాలలా
ఒకే రోజే మేడం కాల్చేది.
అంటే ఈరోజు సాయంకాలం.
పొద్దున్నే మనము రెడీ చేసి అన్నీ అల్లేసి కాల్చి అని చెప్పి 12 ఒక గంట అయింది మేడం. అవన్నీ చుట్టుకునేటప్పటికి 2 గంటలు అవుతుంది. 2 గంటలు అయిన తర్వాత 3 గంటల నుండి స్టార్ట్ చేస్తాం మేడం.
సో నైట్ అంతా కలితే మళ్ళీ మరుస
నైట్ ఏం కాల్చలేదు మేడం. నైట్లో 6, 6:30, 7 గంటలకంతా మూసేస్తాం మేడం. అంతా కాలిపోయి ఉంటాయి. పొద్దున్నే మళ్ళీ మనం కుండలు తీసుకోవాలి.
సో ఒక రోజంతా మీరు కుండ్లు కాల్చేది ఉంటుంది.
అది మేడం.
సో ఇదండి ఈయన లాస్ట్ ఫైనల్ కుండ్లు కాల్చే కుమ్రాం ఇది. ఇప్పుడు ఆయన వ్యవసాయం కూడా చేసుకుంటాడు. ఆయన వ్యవసాయం చేయడానికి కూడా ఆయనకి ఎంతకాలం వర్మి కంపోస్ట్ అట్లా 2 తొట్టిలు పెట్టుకొని, ఎంత ఉంది రామంజీ భూమి,
మాకు భూమి నీరావరి ఏమో లేదు మేడం, దిన్నేమో ఉంది ఒక 5 ఎకరాలు.
దానికి దాంట్లో 2 ఎకరాలు పంట పెడతావు, 1 ఎకరా దానికి ఆయన 2 ఎకరాలు ఎకరా పంట పెడతాడంట.
అంతే మేడం.
దానికి ఆయన వర్మి కంపోస్ట్ తయారు చేసుకొని దాని ద్వారా కూడా పంట వాడుతున్నాడు.
తయారు చేసుకొని దాన్ని వాడుకుంటాం మేడం.
అది వర్మి వాటర్ కూడా పెట్టి దాన్ని కూడా కషాయం లాగా స్ప్రే చేస్తాడంట. అది కూడా చూపిస్తానంటున్నాడు ఆయన ఇంట్రెస్ట్గా. అది కూడా చూస్తాం ఇంటి దగ్గరికి పోయి. చూడండి ఈయన వర్మి కంపోస్ట్ ద్వారా కూడా పంట పెట్టుకుంటాను, నా తొట్టిని చూడండి అని ఇంట్రెస్ట్గా చూపిస్తున్నాడు కాబట్టి, ఎందుకంటే నాకు కూడా వర్మి కంపోస్ట్ సేంద్రియ వ్యవసాయం ఇష్టం కాబట్టి అది చూడడానికి నాకే చాలా ఇంట్రెస్ట్ కలిగింది. ఆయన ఎంతో సంతోషంగా చూపిస్తాను అన్నప్పుడు మనకి చూడటం కూడా మేలు. ఆయన ఎన్ని పనులు చేసుకుంటున్నాడు చూడండి. ఇదో చూడండి, ఇది వర్మి కంపోస్ట్ ఆయన యూనిట్. చూడండి వానపాములు ఆయన ఎంత ఇంట్రెస్ట్గా పంట చేసుకుంటున్నాడంటే చూడండి. ఈ తొట్టిలోనే ఆయనకి ఎంతకాలం అంత చేసుకొనేసి ఆయన స్టాక్ పెట్టుకొని పంటకాలము వాడతానని చెప్తున్నాడు. ఆయన స్టోర్ చేసుకుంటాడంట. ఆయనకి ఆయన ఎకరా 2 ఎకరాలకి ఈ 2 తొట్టిల్లోది ఆయన వర్మి కంపోస్ట్ సరిపోతుంది అని చెప్తున్నాడు. ఎందుకంటే చూడండి ఈ ఎరువు చూడడానికి కూడా చాలా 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 మెత్తగా ఉంటుంది, చేతికి కూడా అంటుకోదు, ఇది స్మెల్ రాదనమాట. మన ప్యాడ్ వస్తుంది కానీ వర్మి కంపోస్ట్ అయిన తర్వాత రాదు. సో ఆయన ఇంకొకటి కూడా మెథడ్ మాతో మాట్లాడి ఏమని వర్మి వాటర్ అనేది కూడా ఒకటి రెడీ చేస్తుంది. దానికి కూడా ఆయన కుండే పెట్టినాడు చూడండి. ఇక్కడ హోల్ ఉంటుంది, ఆ హోల్లో నుంచి ఇక్కడ చూడండి ఇది పైప్ అనమాట. ఆ దాంట్లో నుంచి ఆ వర్మి వాటర్ బయటకు వచ్చి ఇది కూడా ఆయన పంటకి స్ప్రే చేసుకుంటాడు.
ఇది కూడా ఆయన ఒక బకెట్ లో స్టాక్ పెట్టుకొని క్యాన్ లో ఆయన పంట కాలంలో ఇది 6 నెలలు కూడా ఉండొచ్చు కాబట్టి దాన్ని ఆయన పంటకు కూడా స్ప్రే చేసుకొని వాడుతుంటానని చెప్తున్నాడు. సో ఈ విధంగా ఆయన రెండు రకాల వ్యక్తి అన్నమాట. ఇక్కడ వ్యవసాయం చేసుకుంటాడు, తర్వాత అక్కడ వాళ్ళ కుల వృత్తి కుండలు చేసుకునే పని కూడా అన్నమాట. ఇంకా చూపిస్తాను చూడండి, వీళ్ళు కుండలు ఎన్ని రకాలు చేస్తున్నారు ఈయన. ఇవి మామూలు అప్పుడు ఆల్రెడీ రెడీ అయ్యి కాల్చిండే కుండలు అన్నమాట. ఇవి మనం నీళ్లు తాగే కుండలు, ఇంట్లో నీళ్లు పెట్టుకొని చల్ల నీళ్లు తాగేకి ఇవి. తర్వాత ఇంకా కొన్ని చూపిస్తాను రండి.
చారు కుండలు ఉన్నాయి మేడం.
ఇవి కడవలు
ఇవి చారు కుండలు మేడం. ఇవి ఏం మేడం ఇవి?
చూడండి, ఈ విధంగా రకరకాలు చేస్తాడు ఈయన. తర్వాత
ఒకటి మీద మూతలు మేడం.
ఇప్పుడు మనం ఆడ కుండలు చేసినాడు కదా ఆయన, దాని మీదకి ఇవి మూగుట్లు, మూతలు అంటారు, ప్లేట్లు అంటారు, ఎన్ని రకాలైనా వాడతారు వీళ్ళు. అంటే కుండని బట్టి సైజ్ అన్నమాట.
అదే మేడం.
చూడండి,
ఇవి దీపాలు మేడం. ఇవి ఇది దీపం.
ఆహా, ఇవన్నీ ఇవి దీపాలు అనమాట. ఇవి మూడు. ఇదేంది ఇది?
అవి కూజా మాదిరిగా పిల్లలు ఆడుకునేది మేడం. అవి చిన్నవి.
ఆహాహా. సో మామూలుగా మనము దీన్నైతే కంచిదో వెండిదో ఇంట్లో కలశానికి దేవుని దగ్గర కూడా పెడతారు.
కలిసి మనం అదే మేడం.
సో దీంట్లో నీళ్లు పోసి తమలపాకులు పెట్టి దేవుని దగ్గర పెడతారు అనమాట.
అది కూడా వాడచ్చు మేడం.
సో ఇది కలశం టైపు. సో ఎన్ని రకాలు వీళ్ళు చేత్తోనే చేస్తున్నారు చూడండి. ఆ ఫ్యాక్టరీలు ఏం చేస్తావు? కాబట్టి దయచేసి ఎవరు కూడా చల్లని నీళ్ళకి కానీ దేనికైనా మీరు కుండలు కొనాలి అంటే దయచేసి బేరం చేయొద్దండి. ఎందుకంటే ఈరోజు నేను ఈయన కష్టాన్ని చూసినాను. మీరు కుండలు కొనండి దయచేసి, ఇది నా రిక్వెస్ట్. కుండల దగ్గర మాత్రము ఎవరు బేరం చేయొద్దండి, ఇది చాలా కష్టమైన పని. సో ఇప్పుడు ఫైనల్ గా నీకు ఆయన ఫ్యామిలీని చూపిస్తాం చూడండి. ఈయన రామాంజనేయులు, ఈమె ఆయన భార్య, మీ పేరు అక్క?
వెంకటమ్మ.
వెంకటమ్మ. ఈయమ్మ పని ఇదంతా, కింద ఉండేవన్నీ ఈయమ్మ తయారు చేయడం అన్నమాట చేత్తోన. సో ఇదంతా లేడీస్ పని, ఆ కుండలు చేసేదంతా మొగల పని. సో ఇదంతా ఫ్యామిలీ ఉంటే తప్ప మాకు చేసే కాదు అని వీళ్ళు అంటున్నారు. సో ఇదంతా ఫ్యామిలీ వర్క్ అన్నమాట. చూడండి, ఇన్ని రకాలు చేయాలంటే అందరి చేతులు ఉంటేనే మేము చేసేకైతుంది అని వీళ్ళ ఇది. ఓకేనా? వీళ్ళ ఫ్యామిలీతో ఒక ఫోటో నాది. సో చూడండి, ఈ రోజు ఈయన అంత చేసిన పని అంతా చూసిన దానికి ఆయన నాకు గిఫ్ట్ గా ఈ కుండ కూడా ఇచ్చినాడు. మేడం మా గుర్తుగా నీళ్లు దీంట్లో పెట్టుకొని తాగండి, చల్లగా ఉంటాయి అని. సో మట్టి కుండలో నీళ్లు తాగితే కూడా హెల్త్ చాలా మంచిది. సో ఇంతవరకు మీరు ఈ రామాంజనేయులు అనే వ్యక్తి వాళ్ళ కులవృత్తిని, ఆయన చేసే పనిని మీకు పరిచయం చేసినాను.
మేడం ఇంకోటి.